ఆపద దినములలో నా ప్రభుని తలచితిని. ఆపద దినములలో నా ప్రభుని తలచితిని. దేవాని దయతోడనే నాథాశ్రయం పొందితిని. దేవాని దయతోడనే నాథాశ్రయం పొందితిని. నా ప్రియమైన యేసు ప్రభు, వేలాది స్తోత్రములు. నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు, ఒక క్షణ సమయములో నాశించు నా జీవితం. ఒక క్షణ సమయములో నాశించు నా జీవితం. నా హృదయం మార్చితివి దేవా, కృపతోనే జీవించుటకై. నా హృదయం మార్చితివి దేవా, కృపతోనే జీవించుటకై. నా ప్రియమైన యేసు ప్రభు, వేలాది స్తోత్రములు. నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు, పాపపు లోకములో నే పాపిగా జీవించితిని.
పాపపు లోకములో నే పాపిగా జీవించితిని. శుద్ధ హృదయమిచ్చావు దేవా, నిన్ను నే దర్శించుటకై. శుద్ధ హృదయమిచ్చావు దేవా, నిన్ను నే దర్శించుటకై.
అవన్నీ కూడా మనం చూస్తాం. ఈ అద్భుతములన్నీ కూడా మోషే గ్రహించిన వాడిగా ఉండి ఇక్కడ రాసినటువంటి మాట ఏంటంటే, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడు ఎవడు కూడా లేనే లేడు. చూసినట్లయితే ఆ ప్రజలను ఐగుప్తుల నుంచి విడిపించి ఆయన నడిపిస్తూ వచ్చిందనమాట. అయితే అసలు మనం దేవుని ఆరాధించడానికంటే ముందు ఏ విషయమై మనం ఆరాధించాలి, ఎందుకు ఆయన మనం ఆరాధించాలి, ఆయన ఏదాన్ని బట్టి మన దేవునికి మనము ఆరాధించే వారమై ఉన్నాం, ఈ కొన్ని విషయాలు మనం చూసుకొని మనం దేవుని ఆరాధించడానికి మనం సిద్ధపడ్డాం. ఇక్కడ మనం గ్రహించినట్లయితే ఆయన అద్భుతములు చేసేటటువంటి దేవుడు. ఆయన వంటి స్తుతి కీర్తనను బట్టి చూడగా ఆయనకు చెల్లించినంత స్తుతి కీర్తన ఎవరికి కూడా ఈ లోకంలో చెల్లలేదు. అంత పరిశుద్ధమైనటువంటి దేవుడు కాబట్టి ఆయన ఆ విధంగా స్తుతింపబడుతూ వచ్చింది. అయితే ఇక్కడ చేరి మనమందరం కూడా మనం ప్రభువును ఆరాధించాలంటే ఎట్లా మనం ఆరాధించాలి చూసినట్లయితే యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం.
దేవుడు ఆత్మ కనుక
దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు
ఆయనను ఆరాధించువారు ఆత్మతోను సత్యంతోను ఆరాధింపవలెను.
ఆత్మతోను సత్యముతోను ఆరాధించేవారు కావాలని తండ్రి కోరుచున్నాడు. ఇక్కడ ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. అక్కడ సత్యంతో ఏంటి అంటే యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనంలో మనం చూస్తాం. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. కాబట్టి వాక్యాన్ని ఆధారం చేసుకొని మనం ప్రభుని ఆరాధించే వారంగా ఉండాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇప్పుడు ఈ 11వ వచనంలో మన దేవుని వంటి మేలులలో మన దేవునికి ఎవ్వరికి కూడా సాటి అయిన వారు లేరు. ఒకటో విషయం మనం గమనించినట్లయితే, రెండవదిగా ఆయనకు పోటీ అయినటువంటి వారు ఎవరు లేరు, ఆయనకు మేటిగా ఉన్నటువంటి వారు ఎవరు కూడా లేరు. ఈ మూడు విషయాలను ఆధారం చేసుకొని మనము ప్రభువును ఆరాధించే వారంగా ఉండాలి. సరే, దేని చేత ఆయన మనం చూసినట్లయితే దేవుని యొక్క స్వభావమును మనం తెలియజేసే వారంగా ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో ఆయన సన్నిధిలో చేరిన మనమందరము ఆయన స్వభావాన్ని బట్టి మనము ఆయన ఆరాధించాలి. చూడండి, ఇక్కడ ఒక వ్యక్తి ఆరాధిస్తున్నాడు. సమూయేలు రెండవ గ్రంథము మనం చూసినట్లయితే ఇక్కడ ఒక వ్యక్తి సమూయేలు రెండవ గ్రంథం 7వ అధ్యాయము 18వ వచనం. సమూయేలు రెండవ గ్రంథం 7వ అధ్యాయం 18, 20 వచనం కూడా.
దావీదు రాజు
సరే. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేసెను, నా ప్రభువా యెహోవా,
లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేసెను. నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు
ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది? ఇక్కడ మనం గమనించినట్లయితే దావీదు రాస్తున్నటువంటి మాట, ఇక్కడ పలుకుతున్నటువంటి మాట, దావీదు ఏమన్నాడంట? దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగ మనవి చేసెను. ఇంతవరకు మనం చూసినట్లయితే దావీదు రాజయ్యుండి కూడా ఎక్కడ ప్రవేశించినట్టుగా మనం చూస్తున్నాం? దేవుని యొక్క సన్నిధిలో ప్రవేశించినట్టుగా మనం చూస్తున్నాం. మరి మొట్టమొదటిగా ఆయన ఆరాధించాలి అంటే మనం ఎక్కడికి రావాలి? ఎక్కడికి రావాలి? దేవుని యొక్క సన్నిధికి మనము వచ్చే వారుగా ఉండాలి. దేవుని యొక్క సన్నిధిలో అక్కడ దేవుడు ఏమని చెప్తున్నాడు? యెహోవా వలన ఆశీర్వదింపబడిన వారా లోపలికి రమ్ము, యెహోవా వలన ఆశీర్వదించబడిన వాడా లోపలికి రమ్ము. ఎప్పుడు ఆ ఆశీర్వాదమును మనం చూడగలుగుతాము అంటే మనలో ఉన్నటువంటి పాపము తుడిచివేయబడినప్పుడు, మనలో ఉన్నటువంటి పాపం మనం పోయినప్పుడు, తుడిచివేసుకున్నప్పుడు ఆయన యొక్క ఆశీర్వాదాన్ని మనము చూసే వారంగా ఉంటాం. అయితే దావీదు రాజయ్యుండి కూడా ఆయన దేవుని యొక్క సన్నిధిలో ప్రవేశించినట్టుగా మనం చూస్తున్నాం. అప్పుడు అక్కడ మనం చేస్తున్నాడు అనమాట. ఏమని? యెహోవా సన్నిధిలో కూర్చుండి ఇలా మనవి చేశాను, నా ప్రభువా యెహోవా, ఇంతగానో నన్ను హెచ్చించుటకు నేను ఏ పాటి వాడను, నా కుటుంబం ఏ పాటిది, ఇంతగా ఈ ఇంటిలోనికి తీసుకురావడానికి రావడానికి అసలు నేను యోగ్యుడను కాదు, కానీ నువ్వు ఎంతగా నన్ను హెచ్చించినావు అంటే దేవుని యొక్క ఔన్నత్యాన్ని అక్కడ తెలియజేస్తూ వస్తుందన్నమాట. ఆయన యొక్క దేవుని యొక్క స్వభావాన్ని దావీదు రాజు ఇక్కడ గుర్తు చేసుకొని ప్రభువును ఆరాధించేదాని కొరకై సిద్ధపాటు కలిగి ఉంటున్నాడు. మనం ఆలోచన చేసినట్లయితే దావీదు రాజు ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తూ వచ్చిండు? దావీదు రాజు ఎక్కడుండే ఇంతకు ముందు? గొర్రె కాపరి కదా. అయితే ఆయన అభిషేకించింది ఎవరు? దావీదు రాజును అభిషేకించింది. గట్టిగా చెప్పాలి. సమూయేలు. కదా. మరి పోగానే దావీదు రెడీగా ఉండి దావీదుని అక్కడ అభిషేకించిందా కదా. దావీదు ఎక్కడ ఎక్కడో వాడిగా గొర్రెల కాపరి, ఆయన గొర్రెలు కాసుకుంటుండు. ఆ యొక్క ప్రవక్త మరి దావీదు వచ్చేంత వరకు కూడా ఏం చేసిండు? అక్కడ వెయిట్ చేస్తూ వచ్చింది కదా.
వచ్చేంత వరకు కూడా కూర్చొని దావీదు అక్కడి నుంచి వస్తున్నాడు. ఈ గొర్రెలు కాసుకునే వాళ్ళు ఎక్కడ ఎట్లుంటారో సాధారణంగా మనకు అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఆయన నుంచి వస్తున్నప్పుడు ఈ దేవుని యొక్క ప్రవక్త ఈయన లేచి యెహోవా కోరుకున్న వాడి ఇతడే అని చెప్పి ఆయన అభిషేకించినట్లుగా మనం చూస్తూ వస్తున్నాం. అప్పటి వరకు దేవుడు దావీదులో చూసింది ఏంటి? ఎందుకు దావీదును కోరుకుంటూ వచ్చిండు? దావీదును ఎందుకు అభిషేకిస్తూ వచ్చిండు? ఒకవేళ మనము ఎప్పుడైనా వాక్యాన్ని మనం ధ్యానం చేసినట్లయితే మనకు వచ్చిన డౌట్స్, అక్కడ మనకు వచ్చిన ఆలోచన ఏంటి? వాక్యాన్ని మనం ధ్యానించినట్లయితే మనకు వచ్చి ఎందుకు దావీదునే అభిషేకించిండు, మిగతా అంతమందిని పక్కకు పెట్టిండు, ఎందుకు దావీదు దేవుడు కోరుకుంటూ వచ్చిండు చెప్పగలుగుతారా? 2 సార్లు దావీదు తన ప్రాణానికి తెగించి గొర్రెలను కాపాడినట్టుగా మనం చూస్తాం. ఏ ఏ సందర్భం మరి? ఒకసారి ఎలుగుబంటి నోట్లో నుండా, ఒకసారి సింహం నోట్లో నుండి. ఈ త్యాగమును దేవుడు అక్కడ చూస్తూ వచ్చింది. మరి ఈ దావీదును రాజుగా నిర్ణయించడానికి, వరకు దేవుడు అక్కడ కోరుకుంటూ వచ్చిండు దావీదును అన్నమాట. మనం ఆలోచన చేసినట్లయితే అట్లాంటి పరిస్థితిలో నుంచి వచ్చినటువంటి దావీదు ఇక్కడ మనం చూసినట్లయితే ఆ దావీదు ఇక్కడ రాజుగా అవుతున్నప్పుడు ఆయన దేవుని సన్నిధిలో ప్రవేశించినట్టుగా మనం చూస్తున్నాం. ఆ యొక్క గొర్రెల కాపరైనటువంటి దావీదు రాజుగా చేయబడి అంత అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఆయన యెహోవా సన్నిధిలో ప్రవేశించినట్టుగా మనం చూస్తున్నాం. ఆలోచన చేసినట్లయితే దేవుని సన్నిధిని మనం ఆరాధించాలి అంటే, దేవుని ఆరాధించాలి మొట్టమొదటిగా అంటే మన దేవుని సన్నిధిలోకి వచ్చిన వారమై ఉండాలి. మన ఆత్మతో మనం ఆరాధించే వారం అన్నట్లయితే ఆయన యొక్క ఆత్మను పొందుకున్న వారంగా, అనగా మన బాప్తిసం పొందిన వారంగా, ప్రభువును మనం అంగీకరించిన వారంగా, మన పాపాలు తుడిచివేయబడినప్పుడే ఆత్మతో మనం ఆరాధిస్తాం. సత్యంలో వాక్యానుసారంగా మనం ఆరాధించాలంటే ఎప్పుడైతే మనం వాక్యము విని దాని ప్రకారం మనం జీవిస్తూ వాక్యాన్ని ఆధారం చేసుకొని మనం ఆరాధిస్తామో అట్టి వారు కావాలని యోహాను సువార్త 4వ అధ్యాయం 11వ వచనంలో తండ్రి కోరుతూ వచ్చినట్టుగా మనం చూస్తామన్నమాట. అర్థమైంది కదా? దావీదు స్థితి అట్లాంటిది. ఆ స్థితిలో నుంచి ఈ పరిస్థితిలోకి వచ్చిండు. అప్పుడు ఆయన దేవుని సన్నిధిలో దేవుని మర్చిపోలేదు, దేవుని యొక్క సన్నిధిని మర్చిపోలేదు, దేవుని సన్నిధిలో చేరి ఆయన స్తుతిస్తున్నట్టుగా మనం చూస్తాం. ఇక్కడ అదే ఇంకా కిందికి వచ్చినట్లయితే 22వ వచనంలో మనం ఆలోచన చేస్తుంటే, కాబట్టి దేవా యెహోవా, నీవు అత్యంతమైన ఘనత గలవాడవు, నీ వంటి దేవుడు ఒకడు లేడు. మేము విన్న దానికంటే మేము విన్న దాన్ని బట్టి చూడగా నీవు తప్ప దేవుడెవడునూ ఆది కాండం నుంచి ఇంతవరకు కూడా ఆయన విన్నదాన్ని బట్టి చూడగా నిన్ను బట్టి నిన్ను పోలిన వాడు ఎవరు కూడా లేరని ఇక్కడ ఆరాధిస్తూ వచ్చు. ఇదే కాదు, దావీదు తప్పు చేసినప్పుడు, పాపం చేసినప్పుడు దేవుని దగ్గరికి పోయి సమాధాన పడడం, ఆయన హృదయాన్ని దావీదు ఏమని పిలిచిండు దేవుడు? ఏమని? దేవుడు హృదయానుసారంగా పిలిచిండు. ఎందుకంటే దావీదు హృదయంలో దేవునికి విరోధమైన ఏ పాపం కూడా అక్కడ లేనట్టుగా మనం లేఖనాలను గమనిస్తూ ఉంటాం. కాబట్టి దావీదు ప్రభు యొక్క ఔన్నత్యాన్ని వివరిస్తూ ఆయన ఆరాధిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. మన జీవితంలో కూడా దేవుడు చేసినటువంటి మేలులను బట్టి, ఆయన ఔన్నత్యాన్ని బట్టి అసలు ఆయన ఏమై ఉన్నాడు, మనం ఏమై ఉంటిమి, ఆయన ఆరాధించడానికి, ఆయన స్తుతించడానికి, ఆయన శరీరమును, ఆయన రక్తమును మనం త్రాగడానికి దేవుడు మనల్ని సిద్ధపరుస్తూ వచ్చిండు. ఇంతవరకు మనల్ని సిద్ధపాటు కలిగి సిద్ధపరిచే విధంగా ఆయన సన్నిధిలో నిన్ను నన్ను తీసుకొని వచ్చిండు. మనం కూడా అట్టి విధంగా ఆరాధించేవారమై ఉన్నారు. ఇంకా మనం గమనించినట్లయితే ఆది కాండం 1వ అధ్యాయం 1వ వచనం, ఇంకా మనం ఏం చేస్తున్నాం? దేవుని యొక్క సృష్టిని గురించి మనం ఆలోచన చేసినట్లయితే చూడండి, ఆది దేవుడు ఏం చేసినట్ట? భూమిని ఆకాశం సృష్టిస్తూ వచ్చింది. అయితే ఇంకా మనం ఏం చేయాలి? దేవుని యొక్క సృష్టిని ఆయన మన కోసం చేస్తూ వచ్చిండు. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే 26, 27, 28 వచనాలు ఆది కాండం 1వ అధ్యాయం చూసినట్లయితే ఒకసారి
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని
వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమి మీద ప్రతి జంతువును ఏలుదురుగాకని పలుకును. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను.
దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను.
దేవుని స్వరూపమందు
దేవుని స్వరూపమందు వారు సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారు సృజించెను.
వారిని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను.
దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎంతనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోండి, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి ప్రాకు ప్రతి జీవి ఏలునని దేవుడు వారితో చెప్పాను. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు మొట్టమొదటిగా మనం చూస్తే ఆయన ఔన్నత్యాన్ని మనం కనపరుస్తూ వచ్చిండు. రెండవదిగా మనం గమనించినట్లయితే ఆయన సృష్టిని కూడా చేస్తూ వచ్చిండు. ఇది మనం ఆది కాండంలో చూసినట్లయితే మొట్టమొదటిగా ఆయన సృష్టి ప్రారంభం చేస్తూ వచ్చిండు. ఇక్కడ మనం 26, 27, 28 వచనాలు ఇంకా మనం కిందికి చదివినట్లయితే వీటన్నిటినీ కూడా, ఈ సృష్టి అంతటినీ కూడా మానవుడు అనుభవించడానికి కొరకై దేవుడు చేస్తూ వచ్చిండు అనమాట కదా. చూడండి ఎంత ఇక్కడ ప్రేమ అంటే దేవునికి మన మీద ఉన్నటువంటి ప్రేమ ఏంటంటే సమస్తాన్ని కూడా ఆయన మహత్తు గల మాట చేత సృష్టిస్తూ చేస్తూ వచ్చినట్లుగా.
మనం చూస్తున్నాం. కానీ ఒక మానవుని దగ్గరికి వచ్చేటప్పటికీ ఆయన ఏం చేసిందట, తన సమస్వాలతో ఆ నేల మట్టితో ఆ మన్ను తీసి ఒక బొమ్మను చేసి దాంట్లో మన జీవవాయువు దేవుడు ఊదినప్పుడు నరుడు ఏమైందట, జీవాత్మ. ఇవన్నీ కూడా మనం ఇంతకుముందు చూసినటువంటి మాటలు. అయితే ఆయన తన స్వరూపమందు తన కోరిక చొప్పున స్త్రీగాను పురుషునిగాను చేస్తూ వచ్చింది. అంతేకాదు ఆకాశ పక్షులను, పశువులను, భూమి మీద ఉండే ప్రతి జీవిని కూడా దేవుడు మానవుని కోసం చేస్తూ వచ్చిందనమాట. ఈ సృష్టిని సృష్టించిందుకు కారణం ఏంటంటే నిన్ను నన్ను నిర్మించి మనం అనుభవించడానికి. ఒక సమయాన్ని మనం గమనించినట్లయితే సృష్టి అంతా కూడా దేవుడు సృష్టించింది కాబట్టి ఆ సృష్టి కర్తకు ఈ సృష్టి అంతా కూడా ఏం చేస్తుంది, ఆయన నమస్కరిస్తుంది, ఆయన పూజిస్తుంది, ఆయన గనపరుస్తున్నట్లుగా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే ఒక మానవుడు ఆయన పోలికగా పుట్టినటువంటి మానవుడు ఎందుకు ఆయన గనపరచలేకపోతున్నాడు, ఎందుకు ఆయన సృష్టించలేకపోతున్నాడు కదా? సృష్టికర్తను మర్చి అనేక సార్లు అనేక మంది మనం చూసినట్లయితే సృష్టిని పూజిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. దయచేసి మనం గమనించాలి, ప్రభు మన కోసము సమస్తాన్ని సృష్టిని, ఈ ఒకటే కాదు, ఇంకా మనం చూసినట్లయితే మనం ఎట్లా నిర్మించబడాలి, మనం ఎట్లా ఉన్నాము మాట ఇంతే కాదు, కనీసం మనం శ్వాస తీసుకోకపోయినా, తీసుకున్నది బయటకు వదలకపోయినా అది ఎంత పెద్ద ప్రమాదకరమో మనకు తెలుసు. కానీ అది కూడా ప్రభు మనకు ఒక ఆటోమేటిక్ గా మనకు తయారు చేస్తూ పెడుతూ వచ్చిందనమాట. ఈ చిన్న చిన్న విషయాలు ఇవన్నీ కూడా చాలా సార్లు మనం గమనించలేని వారుగా మనం ఉంటాం. కానీ ఈ సృష్టి యావత్తును కూడా ప్రభు మనకు పరిచయం చేయడం కోసం, మనం అనుభవించి ఆయన మహిమార్థమై ఉండడం కోసం ఆయన మనం చేస్తూ వచ్చిందనమాట. మూడోదిగా మనం గమనిస్తే దేవుని యొక్క కరుణ, దేవుని యొక్క ప్రేమ మనపై చూపుతూ వచ్చింది. చూడండి, మనం చూసినట్లయితే ఆది కాండం 1వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఇక 38వ వచనంలో మనం చూసినట్లయితే ఆయన ప్రేమ, క్షమించాలి, ఆది కాండం 1వ అధ్యాయం చదివి ఇంతకుముందు 30వ వచనం. భూమి మీద నుండి జంతువులని వాటిని, ఆకాశ పక్షులని, భూమి మీద ఆహారము ఆ ప్రకారం ఆయన చూసినట్లయితే 31 కూడా దేవుడు తాను చేసినది యావత్తు మంచిదిగా నుండెను, అస్తమయము ఉదయము కలగగా ఆరవ దినమాయెను. చూడండి, ఈ 6 దినములు కూడా కేవలం మానవుడు జీవించడం కోసం, మానవుడు అనుభవించడానికి కొరకై దేవుడు ఇక్కడ సమస్తాన్ని కూడా సిద్ధపరుస్తూ వస్తున్నట్టుగా మనం చూస్తూ వస్తున్నాం అన్నమాట. అయితే వీటన్నింటినీ కూడా కేవలం ప్రేమించి పగతో, ద్వేషంతో, కోపంతో, చేస్తూ వచ్చిండు ఆ దేవుడు, అది చేస్తూ రాలేదు. ఆయన ప్రేమతో నీ కోసం నా కోసము వీటన్నింటినీ కూడా చేస్తూ వచ్చినట్టుగా మనం చూస్తున్నాం అన్నమాట. అయితే ప్రతి విషయంలో కూడా మనం దేవునికి ఎంతో విధేయత చూపిన వారుగా మనం ఉండాలి కదా. సృష్టిని చూసినప్పుడల్లా మనకు గుర్తు రావాలి కదా, సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభు అయి ఉన్నాడు. ఆయన సృష్టినంతటినీ సృష్టించిండు దేవుడు మానవుడు అనుభవించడం కోసం. ఇవన్నీ కూడా ప్రేమించి ఆయన సృష్టినంతటినీ కూడా నీకు నాకు ఒక అనుభవించినట్టుగా ప్రభు చేస్తూ వచ్చిందనమాట. ఇంకా మనం చూసినట్లయితే చూడండి యోహాను సువార్త, ఆ దేవుని యొక్క ఇంకా ఆయన కొన్ని భరిస్తూ వచ్చిండు, ఆ సిలువను భరిస్తూ వచ్చిండు. అది కూడా కేవలం నీ కోసం నా కోసమే. యోహాను సువార్త 19వ అధ్యాయం 17వ వచనం.
వారు యేసును తీసుకొని పోయిరి.
వారు యేసును తీసుకొని పోయి
ఆయన తన సిలువ మోసుకొని
ఆయన తన సిలువ మోసుకొని
కపాల స్థలమను చోటికి వెళ్ళెను.
కపాల స్థలం అనే చోటుకు వెళ్ళెను.
హెబ్రీ భాషలో దానికి గొల్గొతా అని పేరు.
హెబ్రీ భాషలో దానికి గొల్గొతా అని పేరు. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే వారు యేసును తీసుకుని పోయి ఆయన ఏమని రాయబడింది? తన సిలువను ఎత్తుకొని. ఇక్కడ చూడండి, ఆయన తన సిలువని ఎత్తుకున్నట్టుగా మనం చూస్తున్నాం. కానీ ఆ సిలువలో ఉన్నది ఏంటంట? ఆ సిలువలో ఉన్నది ఏంటి? ఆ శ్రమ, బాధ, దూషణ, ఇదంతా కూడా ఏంటి? ఆయన సిలువని ఎందుకు భరించవలసి వచ్చింది? ఎందుకు మోయవలసి వచ్చింది? ఎందుకు మోస్తున్నాడు చెప్పాలి. ఆయన సిలువను మోస్తూ వచ్చిండు ఎవరి కోసం? ఎందుకోసం? ఇక్కడ ఉంది కదా చూడండి, వారు యేసుని తీసుకుని పోయినది ఆయన తన సిలువను మోసుకొని. ఇక్కడ చూసినట్లయితే ఆయన ఆ యొక్క సిలువను మోసేదాని కొరకై వెళుతూ వచ్చిండు. ఆయన ఎందుకు ఆ సిలువను మోస్తూ వచ్చిందంటే, నిన్ను నన్ను ప్రేమించి నీ యొక్క పాపమును నా యొక్క పాపమును ఆయన పైన వేసుకొని అక్కడ రుజువు చేస్తూ వచ్చిండు. ఆ యొక్క సిలువలో ఆయన ఎందుకు మనం చేసినటువంటి ఆ పాపమును ఇంకా మనకి ఎదురు అవుతుంటే అనేక సార్లు కొంతమంది ఏడుస్తున్నప్పుడు, అమ్మ మీరు నా కోసం కాదు కానీ ఎవరి కోసం ఏడవాలన్నా మీ కోసము, మీ పిల్లల కోసం ఏడుడి. ఎందుకంటే ఆయన మన కోసము ఆయన తన సిలువను భరిస్తూ తన సిలువను మోసుకొనుచు. ఆ సిలువకు కారణం ఏంటి అంటే నీ అవిధేయత, నా అవిధేయత. మనం అవిధేయులుగా దేవుని ఎరుగని వారముగా మనకు అసలు ప్రేమ, సమాధానము ఇవన్నీ కూడా మనం తెలియని స్థితిలో మనం ఉంటే ఆ సిలువలో ఆయన రుజువు చేస్తూ వచ్చింది. ఎంత ప్రేమను ఆయన సిలువలో కనపరుస్తూ వచ్చింది, ఎంత ఓర్పును, ఎంత సహనమును ఆయన దూషించినప్పటికీ, ఆయన కొట్టినప్పటికీ, ఆయన ఎంత చిత్రబాధ పెట్టినప్పటికీ కూడా ఆయన సిలువను మోస్తూ వచ్చిండు. అనగా నీ పాపమును, నా పాపమును, మన దోషములన్నింటినీ భరిస్తూ వచ్చిండు. కేవలం ఎందుకో తెలుసా? ఆయన రూపంలో నిన్ను నన్ను సృష్టించినందుకు, ఆయన రూపంగా మనం చేసుకున్నందుకు, మనం నశించుకోకుండా ఉండేదాని కొరకై ప్రభు ఆ సిలువను భరిస్తూ వచ్చింది. ఈ మాట చేత మనం ఆరాధించిన వారుగా ఉండాలి. చూడండి, ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే ఇంకా అక్కడ 9వ అధ్యాయం 10వ వచనం.
తేనె తోకల వంటి ఒగరును బంధింపబడుచుండెను. 5 నెలల వరకు వాని తోక.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. 1:6. మనల్ని ప్రేమించిన తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించే వారికి మహిమ ప్రభావము యుగయుగములు కలుగును గాక. ఆమేన్ అని మనల్ని మన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసింది. చూసినట్లయితే మనల్ని ప్రేమించి తన రక్తం వలన మన పాపముల నుండి మనం ఏం చేసిండట? విడిపించిండు. కాబట్టి ఆయన సిలువ మోస్తూ వచ్చిండంటే ఆయన ఏం చేసిండు? మన యొక్క పాపములన్నింటినీ కూడా భరించిన వాడుగా, మన పాపముల నుండి మనం విడిపించిన వాడుగా. ఇక్కడ మనం ఇంకా ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తములను, సారీ, రక్తము పాపమును తీసివేయక ఏంటంట? ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తము పాపమును తీసివేయక అసాధ్యము. కనుక పరిశుద్ధుడైనటువంటి దేవుడు నీ కోసము నా కోసము ఈ భూమిపైకి దిగి వచ్చి ఆయన మనల్ని ప్రేమించి తన రక్తము వలన మన పాపముల నుండి మనం ఏం చేసిందంట? పవిత్రులుగా మనల్ని విడిపించిన వాడిగా మనం చేస్తూ వచ్చింది. కాబట్టి ఈ మధ్యకాల సమయంలో ఆయనకు మనం ఆయనకే మన మహిమ ఘనత ప్రభావములు చెల్లించే వారుగా మనం ఉండాలి. కాబట్టి దయచేసి గమనించవలసిన విషయం చూసినట్లయితే దావీదు లాంటి స్థితిలో మనం ఉంటే ఎక్కడో రక్షణ దూరమైన వారంగా రక్షణ పొందుకోవడానికి కూడా మనం అర్హులం కాదు. కానీ ఆయన ప్రేమను బట్టి మనల్ని ఆ యొక్క ప్రేమకు మనల్ని అర్హులుగా చేసుకోవచ్చు. మొదట మనల్ని ఆయనే ప్రేమించెను కనుక మనం ఆయన ఏం చేస్తున్నామంట? ప్రేమిస్తున్నాం. ఆయన ప్రేమించాడు కాబట్టి మనం ప్రేమిస్తున్నాం. కానీ మొదటగా మన రక్షకునిగా, మన రక్షణకర్తగా ఆయన మనము గుర్తించలేదు. ఆయన బిడ్డలుగా నిన్ను నన్ను గుర్తిస్తూ వచ్చిండు. అందుకని ఆయన సన్నిధిలో మనం ఏర్పరచబడ్డ వారుగా మనం ఉన్నాం. ఇదంతా కూడా ఆయన రాజ్యం కొరకై మనం సిద్ధపాటు కలిగి ఉండేదానికి, ఆయనను ఆరాధించే దాని కొరకు కూడా మనం సిద్ధపాటు కలిగిన వారుగా ఉండాలి. కాబట్టి మన ఆరాధన ఎలాంటిదై ఉండాలి? ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించే వారుగా మనం ఉండాలి. అట్టి వారు కావాలని తండ్రి కోరుచున్నారు. కనుక ఈ మధ్యకాల సమయంలో మనం ఆరాధన చేద్దాం. ప్రభు ఈ మాట.
దీవించును గాక.
ఒక పాట పాడుకుందాము.
పాట పాడుతున్నాం.